హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలను 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా గణేష్ ఉత్సవ కమిటీ తెలిపారు. గూడూరు పట్టణంలోని శ్రీ సీతారాముల ఆలయంలో పట్టణ కమిటీ సభ్యులు సమావేశం నిర్వహించి తీర్మానం చేశారు. సెప్టెంబర్ 7వ తేదీన గణేష్ ఉత్సవాలు మొదలయ్యి 3 రోజుల పాటు కొనసాగించి నిమజ్జనం నిర్వహిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ కమిటీ గౌరవ అధ్యక్షులు పుట్టపాశం పరశురాముడు, గణేష్ కమిటీ అధ్యక్షులు పుట్టపాశం రామాంజనేయులు, ఉపాధ్యక్షులు వెంకట్రాముడు, కుమార్, మద్దిలేటి నాగరాజు మరియు నాయకులు ఎస్సీ భాస్కర్, డమం సురేష్, స్థానిక పెద్దలు పాల్గొన్నారు. కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయం సునయన ఆడిటోరియంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా జిల్లా collector Ranjith Basha, joint collector Navya ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా సోమవారం గూడూరు నగర పంచాయతీ పరిధిలోని ఏబిఎం చర్చి దగ్గర ఉన్న వంకలో ఉన్న మురుగునీటిని, ముళ్ళ కంపలను పొక్లైన్ వాహనం ద్వారా తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా నగర పంచాయతీ chairman Julpala Venkateswarlu, vice chairman PN Aslam మాట్లాడుతూ గూడూరు నగర పంచాయతీ పరిధిలో పరిసరాల శుభ్రతపై ప్రత్యేక దృష్టి సాగించామని, సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా ముందు జాగ్రత్త చర్యగా డ్రైనేజీ కాలువల్లో మరియు వంకల్లో ఉన్న మురికి నీటిని, ముళ్ళ కంపలను తొలగించే పనులు చేపట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో రెండవ vice chairman Boya Laxman, KDCC director Satyalu, YSRCP నాయకులు పాముల రంగన్న మరియు అధికారులు పాల్గొన్నారు. కర్నూలు పట్టణంలోని నాలుగవ పట్టణ సిఐగా మధుసూదన్ గౌడ్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. కర్నూలు పట్టణంలోని ఎస్పీ క్యాంపు కార్యాలయంలో జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఐపీఎస్ సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చిన ప్రజల నుండి సమస్యలను ఆయన స్వీకరించారు. వాటిని పరిష్కరించే దిశగా చర్యలు చేపడతామని వారికి హామీ ఇచ్చారు.